ఈ రాత్రికి నాకు నా శీలానికి రక్షణ కల్పించండి.
ఏం పర్లేదు, ఈ రాత్రి నా రూమ్లో పడుకో, పొద్దున్నే లేచి వెళ్ళిపోవచ్చు.
నోర్మోయ్. అమ్మా, ఈ పూటకు నువ్వు వెళ్ళి ఆ పెద్దవాళ్ళతో పడుకో అమ్మా. నీ శీలానికి రక్షణ ఉంటుంది.
శంకర్, మన వాళ్ళందరికీ గుర్కా ప్రాబ్లమ్స్, గ్యాస్ ప్రాబ్లమ్స్.
డాబర్.
ఈ రాత్రికి నా రూమ్లోనే ఉంటుంది.
కరెక్ట్, నీ రూమ్ అయితేనే సేఫ్.
Thank you.
వెళ్ళమ్మా, కుక్కలా కాపలా కాస్తాడు.
అలాగేనండి. ఆ, పాలు చాలా వేడిగా ఉన్నాయి.
పాలు నేను వేడిగానే ఉంటాం. తాగు డియర్.
కొంచెం మీరు తాగి నాకు ఇవ్వండి.
ఏంటి ఇదేదో కొంచెం తేడాగా ఉంది. పట్టుకో పట్టుకో పట్టుకో.
పని అయింది. డాబర్ గాబర్ అయిపోయాడు.
నువ్వేంటి ఇక్కడ?
ఆ అమ్మాయి ఏంటక్కడ
ఏంటిది అలా ఎడుతుంది? ఏంటిది?
ఏడుతుందా? ఏం చేసావా పసుకొన్నాయి?
అది పసికోన కాదు, కసికోన. అయినా నేను ఇంకా ఏం స్టార్ట్ చేయిందా? ఎందుకు ఎడుతుంది అది?
ఏం చేయలేదా? నాకున్నది ఒకే దాన్ని నువ్వు దోచుకోలేదు.
ఒకటి కాకపోతే వంద ఉంటాయా? తొక్కలో పోతే పోద్ది. ఏంటి ఇప్పుడు?
చూసావా అన్నయ్య, గౌరవం లేకుండా ఎలా మాట్లాడుతున్నాడు.
అయ్యయ్యో అమ్మమ్మమ్మ, ఏడవకమ్మా, ఊరుకో అమ్మమ్మ, అంత అఘాత్యం చేసుకోకమ్మా ప్లీజ్.
నేను చచ్చిపోతాను అన్నయ్య, నేను చచ్చిపోతాను. మానం పోయిన తర్వాత ప్రాణం ఎందుకు? నేను చచ్చిపోతాను.
అబ్బా
డాబర్ చచ్చిపోతానంటది, వెళ్ళాపు.
ఏంటి ఆపేది? ఇప్పటికే వంద పేలు చేతలు పడేశా, ఒక్కతి చావలా. అయినా చస్తే మాత్రం నాకేంటి? నేనే పాడు చేశానంటానికి సాక్ష్యాలేంటి?
సాక్ష్యాలకి అంత ఇంపార్టెన్స్ ఉందా?
అది లేకే కదా నువ్వు శంకరరావు కాదని తెలిసినా సరే ఇన్నాళ్ళు వెయిట్ చేశాను. నా దగ్గర సాక్ష్యమే ఉన్నట్టయితే ఏనాడు నిన్ను పోలీసులకు అప్పచెప్పుండేవాడిని.
అందుకునేనా ఇది నాకిచ్చెళ్ళింది సాక్ష్యం చూడు.
ఆ ఏంటి ఇదంతా నేనే చేశానా?
లేకపోతే ఇందులో ఎందుకొత్తాయి?
చూస్తుంటే ఇది కొంచెం అలాగే ఉంది కానీ కానీ బాడీకి ఏమాత్రం.
ఇది పోలీసులకు అప్పు చెప్తాను, వాళ్ళు నిన్ను.
శంకర్
డాబర్ ఏడిడు? Hey Dabur, what is this?
Shankar, నాకు పోలీసులన్నా పెళ్ళాలన్నా చచ్చేంత భయం. ఏ నుంచి నువ్వే శంకర్వి. నేనేం చెయ్యాలి?
అన్నీ మూసు కూర్చోవాలి, లేకపోతే ఈ ఆర్ట్ ఫిలిం అవార్డ్స్కి పంపిస్తా.
ఎప్పటి వరకు నాకు ఈ మూత ప్రోగ్రాం?
కలెక్టర్ క్యాష్ ఇచ్చేంత వరకు. మలే ఏమైపోయాడు వీడు? రే మలే.